Praise lord. యేసుని స్వరం కార్యక్రమంకు ప్రేమతో స్వాగతం. దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్న ప్రియులారా, ఉదయకాలము దేవుని వాక్యం చూసినట్లయితే లూకాసువార్త 22:31 వచనం. లూకాసువార్త 22:31 వచనం. సీమోను సీమోను, సాతాను మిమ్మల్ని గోధుమ వలె జల్లించుట కోరుకున్న గాని మీ నమ్మిక తప్పుకున్నట్లు నేను మీ కొరకు వేడుకుంటుని. జాతికి ప్రియులారా, ఈ ఉదయకాలం యేసుని స్వరం ద్వారా దేవుని వాక్యం మీ దగ్గరికి వస్తున్నప్పుడు సాతానికి ఒక కోరిక ఉందంట. గమనించాలి. ఈ లోకంలో దేవుడు దెయ్యం, చీకటి వెలుగు, కష్టము సుఖము, ఎప్పుడు కూడా వెలుగు వెనకాల చీకటి ఉంటూనే ఉంటుంది. అలాగే మరి సంతోషం ఉన్న దగ్గర దుఃఖం కూడా వస్తుంటుంది. ఆ బాధలకు, కష్టాల్లో, బాధల్లో మనం ఉన్నప్పుడు మనం అనుకుంటాం, ఏంటి మా పరిస్థితిని, ఏంటి మా జీవితం ఇలాగ అయిపోయింది, మా బ్రతుకు ఇలాగ అయిపోయిందని నిరాశతో ఉంటుంటాం. దేవుని వాక్యం చెప్తుంది లూకా 22:31లో, సాతాను మిమ్మల్ని గోధుమలే జల్లించు కోరుకుని, వాడికి కోరిక ఉంది. గోధుమ జల్లించడం అంటే సమస్యల్లో నిన్ను పడేయాలని, ఇబ్బందుల్లో నిన్ను పడేయాలని, కష్టాల్లో నిన్ను పడేయాలని, రోగంతో నిన్ను పడేయాలని, అప్పులతో నిన్ను పడేయాలని, రకరకాల శోధనల్ని కలిగించాలని ఈ లోకంలో సాతాను ఒక కోరిక ఉందంట. చూడండి, కోరిక ఎంత మంచి కోరిక కదా. అయితే ఇక్కడ వాడి కోరిక నెరవేరకుండా ఉండినట్లు ప్రభుని యేసుక్రీస్తు మనతో ఉన్నాడు. మీ నమ్మిక తప్పిపోకుండా నేను మీతో ఉన్నాను అని చెప్తున్నాడు ఆయన. వేడుకున్నాను అంటే నీతో ఉన్నాను అంటున్నాడు ఆయన. క్లియర్గా గమనించాలి. ఈ ఉదయకాలం ఒకవేళ మన జీవితాల్లో సాతాను అనేక గోధుమలే జల్లించాలని కోరిక కలిగి మన బాధ పెడుతూ హింసిస్తున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు నిరాశపడక్కర్లేదు. ఎందుకంటే మన వెనకాల ఒక ఆయన ఉన్నాడు. మన అవిశ్వాసంలో పడిపోకుండా, అపనమ్మకంలో పడిపోకుండా, అనుమానంలో పడిపోకుండా నిలబెట్టేవాడు యేసుక్రీస్తు అనే సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. గమనించాలి. లూకా సువార్త 22:31లో స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు, సాతానికి మీ మీద కోరిక వచ్చింది మిమ్మల్ని జల్లించాలని, గోధుమ వల్ల అంటే మిమ్మల్ని శోధనలో పడేయాలని, కష్టాల్లో పడేయాలని, ఇబ్బందుల్లో పడేయాలని, రకరకాల సమస్యలు మీకు తీసుకురావాలని ఆడి కోరిక వచ్చింది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీ కొరకు వేడుకున్నా, మీ పక్షంగా నేనున్నాను, ఆడి కోరిక నెరవేర్చనివ్వను, ఎందుకంటే నేను మీతో ఉన్నాను. ప్రియులారా గమనించాలి. ఉదయకాలం ఒకవేళ ఏ సమస్యలో నువ్వు ఇరుక్కున్నా, ఏ ఇబ్బందులను ఇరుక్కున్నా, ఏ శోధనలో నువ్వు ఇరుక్కున్నా నిరాశపడక్కర్లా. కారణం ఏంటంటే నీ పక్షంగా ప్రభు నీతోనే ఉన్నాడు. వాడి కోరిక నెరవేరనివ్వలేదు.
వాడి కోరిక నెరవేరకుండా ప్రభువు కాపాడాడు. మీ పక్షంగా నేను ఉన్నాను అంటున్నాడు ఆయన. గమనించాలి ప్రియులారా, నీ పక్షంగానే ఉన్నాడు ఆయన. సాతాను కోరిక నెరవేరినవాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగో విషయంలో ముగ్గురు భక్తి గలవారు, ప్రార్థనా పరులు, బాలురు, those are boys అంట, బాలురు అని బైబిల్లో రాయబడి ఉంది. బాలురుని శోధించాలని సాతాను కోరిక వచ్చింది. ఆయన ఎలాగైనా సరే కష్టాలు పాలు చేసి బాధలు పెట్టి వాడిని అగ్నిగుండంలో తగలెట్టాలని వాడికి చక్కటి కోరిక వచ్చింది, మంచి కోరిక. వాడు ముగ్గురిని తీసుకెళ్ళి, అందుకే రాజుగారిలో దూరి ఆ ప్రజల్లో దూరి వారిని అగ్నిగుండంలో పడేటట్టు వాడు ప్రయత్నం చేశాడు, పడేశాడు కూడా. వాడి కోరిక అదే, నాశనం చెయ్యాలి, నీ కుటుంబాన్ని నాశనం చేయాలి, నీ పిల్లల్ని నాశనం చేయాలి, ఏదో రకంగా నేను సర్వనాశనం చేయాలని వాడు ఎన్నో కోరికలు కోరి నీ దగ్గరికి వస్తున్నాడు. కానీ యేసయ్య ఆ కోరిక నెరవేరకున్నట్లు నీతో ఉన్నాడు అనే సంగతిని మర్చిపోదు. ఆ ముగ్గురు పిల్లల ఎడల మరి వాడి కోరిక ఏంటంటే అగ్నిలో పడేస్తే వారు కాలిపోతారు, వారు నాశనం అయిపోతారు అని వాడు కోరుకున్నాడు. అందుకే రాజుగారిలో దూరి ఆ ప్రజల్లో దూరి అగ్నిగుండంలో వేసేసారు. మీ కొరకు నేను వేడుకుని, లేదా మీ పక్షంగా నేనున్నానని ప్రభు దిగొచ్చాడు. నాలుగో వ్యక్తిగా అగ్నిగుండంలో వారు చేయి పట్టుకున్నాడు. What a wonderful love of God అండి. నిజంగా ఎంత ప్రేమ అండి ఆయనకి. తన బిడ్డలు నశించడం ఆయనకి ఇష్టమా? తన బిడ్డలు కన్నీరు కార్చడం ఆయనకి ఇష్టమా? తన బిడ్డల వేదనతో, బాధతో, రోగంతో, జబ్బులతో, తెగులతో, సమస్యలను యేసయ్యకి ఇష్టం అనుకుంటున్నారా? కానే కాదు. ఆయన ఎప్పుడు అలా ఉండాలని కోరుకోడు. ఆయన ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు, ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా దిగొచ్చాడు. ఆయన దిగొచ్చాడు. నీ సమస్యలు కూడా జవాబు ఇచ్చేవాడు ఆయన దిగొస్తాడు. ఉదయకాలం కంగారు పడొద్దు, తొందరపడొద్దు. యేసు ఖచ్చితంగా నీ సహాయం చేస్తాడు. సాతాను కోరుకున్నాడు నిన్ను నాశనం చేయాలని, అయితే దేవుడు కోరుకున్నాడు నిన్ను దీవించాలని. దేవుడి కోరిక నెరవేరుతుందని సాతాను కోరిక నెరవేరదు. కనుక ధైర్యంగా ముందుకు సాగిపో. ప్రభు నీ పక్షంగా నీ చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగిపో. అలా సాగిపోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నీ కుటుంబాన్ని సహాయం చేయను గాక. ఆమేన్. God bless you. నీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. Share చేయండి, మీరు కూడా ఆశీర్వాదాలు పొందండి. యూట్యూబ్లో ఉంటే నా కార్యక్రమాన్ని చూడండి. God bless you.